జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూడవ మాసమైనటువంటి ఈ మార్చి నెలలో ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారము విధితో ముగిసేటటువంటి ఈ నెలమాస కాలంలో తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, తులారాశి కలిగిన యొక్క ప్రేమికులకి ఈ ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఈ మాసమైనటువంటి మూడో నెలలో ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషాలు, కొన్ని విశ్లేషణలు, కొన్ని జాగ్రత్తలు, కొన్ని సవరణలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఎదురవుతాయి, అలాగా ఈ మాసకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి జరిగేటటువంటి సమస్యలు కానీ, భరించగలిగేటటువంటి బాధలు కానీ ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయం చూపిస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ తులారాశి కలిగినటువంటి ప్రేమికులలో ప్రజెంటు ప్రేమికుల మధ్య జరిగేటటువంటి ఈ మాసకాలంలో కొన్ని విపత్తులు ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మొట్టమొదటగా ఇరువురు ప్రేమికుల మధ్య కొంతమంది మధ్య వ్యక్తుల వలన ఎప్పుడెప్పుడు వారికి లేనిపోయినటువంటి సంఘటనలు కలిగించి, సమస్యలను కలిగించి వారి వైపున అనుకూలంగా తిప్పుకోవడానికి అటు స్త్రీ తరపున కానీ పురుషుడి తరపున కానీ, అంటే ఏదైతే ఇరువురు ప్రేమించుకోవడం ఇష్టం లేని వారు స్నేహితుల మాదిరిలో కానీ బంధుమిత్రుల మాదిరిలో కానీ, తర్వాత ఏదైతే కొంతమంది కావాలని తమతో స్నేహంగా ఉన్నటువంటి వారు కూడా చెప్పుడు మాటలు చెప్పి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి వీరిద్దరిని విడదీయాలని కావాలని చెప్పి కొన్ని సందర్భాలను సమయాలను సృష్టించి కావాలని వారి మనసులు మార్చి కూడా విడతీయటానికి, ఇరువురు మధ్య కొంత మాయ మాటలతో దూరం చేయటానికి కొన్ని పరిస్థితులు తయారవుతాయి. కొంతమంది స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ కొంతమంది వ్యక్తులు స్నేహితుల రూపంలో కూడా తయారవ్వచ్చు. కావాలనుకొని మనం అనుకున్న వారిని మనకి లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి మనసుని చెడగొట్టి ఎక్కడైనా సరే మనిషి చెప్పుడు మాటల వల్ల చెడిపోయినటువంటి వారు ఎవరూ లేరు. ఎంతటి వారైనా కూడా చెప్పుడు మాటలు విని కుటుంబాలని, పరిస్థితుల్ని, వ్యక్తులని ఆగం చేసుకొని ఆస్తులను పోగొట్టుకుని కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఏదైతే మనము కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి కూడా నిజానిజాలు అనేటటువంటి విధానాలు కాకుండా దాంట్లో లోపాలు ఏమిటి, మంచి ఏమిటి, చెడు ఏమిటి, వాస్తవం ఏమిటి, అది సందర్భం అవుతుందా లేదని తెలియకోకుండా ఎప్పుడైతే మనం తొందరపడతామో ఆ తర్వాత మనకు మనమే బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. జరగాల్సిన జరిగినప్పుడు అందులో లోపతాపాలని ఆలోచించుకోవాలి తప్ప జరిగింది కదా అని తొందరపడి ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటే తర్వాత మనం ఎందుకు చేశామని బాధపడినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది ఈ చెప్పుడు మాటల వలన. తద్వారాగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని విడదీయటానికి ప్రయత్నాలు చేస్తారు. వారికి అవకాశం ఇవ్వకుండా చూసుకోవడం ఈ సమయకాలం మంచిది. అలాగే ఈ తులారాశి కలిగినటువంటి ప్రేమికులలో కూడా మీ యొక్క ఇరువురు మధ్య కొన్ని అనుమానాలకి తావు కలగటము, ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు పరస్పరంగా కొంచెం ఎదురవ్వటము, అంటే మీతో వేరే వ్యక్తులు మాట్లాడుతున్నారనో, మీరు ఇంకెవరితో ఫోన్లో మాట్లాడుతున్నారనో, మీ నడవడిక విధానం సరిగా లేదనో, కావాలని మీరు కాస్త ప్రేమిస్తున్నారా లేదా అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న అసందర్భమైనటువంటి వ్యవహారాలు కూడా ఈ రాశి కలిగిన ప్రేమికుల్లో కూడా ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అటువంటి అనుమానాలకు తావునివ్వకోకుండా అనుమానం అనేటటువంటి పరిస్థితుల్ని మీరు ప్రవర్తనలు సరిగా లేక ఏదో ఆందోళనలో వేరే ఆలోచనలో ఉండి మనం రోజు పట్టించుకునే మనిషిని మన వ్యక్తిగతంగా ఏదైనా కారణాల వల్ల ఒకరోజు పట్టించుకోకపోయినా మన మీద డిపెండ్ అయిన వాళ్ళు తప్పకుండా ఫీల్ అవుతారు. ఎందుకంటే రోజు మాట్లాడే వాళ్ళు ఇవాళ ఎందుకు మాట్లాడలేదని, కానీ అక్కడ మనం ఏ సమస్యల్లో ఉన్నామనేది చూసుకోరు. అలా స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ఉంటుంది. కాబట్టి అలాంటి అనుమానాలకు తావునిచ్చే పరిస్థితులు రానివ్వకోకుండా చేసుకోవటం చాలా ముఖ్యం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలా వరకు ఈ సమయకాలం ముందు ఈ మాసంలో ఏదైతే ఈ మార్చి నెల మూడో నెల ఉంటుందో ఈ నెలలో కొన్ని అనుకోని కుటుంబ వ్యవహారాలు కలహాలు కొట్లాట్లుగా మారటము, కొన్ని కేసులని మీ సమస్య నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితుల్లో రావటము, మీరు ఉన్న గ్రామంలో తెలియని రహస్యాన్ని తెలిసేలాగా పది మందిలో పబ్లిక్ చేసుకునేటటువంటి విధంగా మీ ఇరువురు మధ్య జరిగేటటువంటి కొన్ని తప్పిదమైనటువంటి అంశాల వల్ల బయటపడేటటువంటి వ్యవహారాలు రావటం వల్ల ఇంట్లో వాళ్ళు, ఇంట్లో బంధువులు, కుటుంబ వ్యక్తులు చోటు చేసుకోవటం. చెప్పాను కదా మొదట్లో మధ్య వ్యక్తుల వలన ఏ సమస్య అయినా జరగవచ్చు అని. అలాగా కొన్ని కేసులు, గొడవలు, సమస్యలు, ఇబ్బందులు అలాంటి చికాకులు ఎదురయ్యి కనీసం ఒకరికొకరికి కూడా సంబంధం లేనంత దూరంగా మధ్యలో కొంత సెక్యూరిటీ ఏర్పడి విడదీసేదానికి కూడా కొన్ని ప్రయత్నాలు ఈ సమయకాలంలో మధ్య వ్యక్తుల వలన కూడా జరుగుతాయి. కాబట్టి దాని విషయంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయం ఏదైనా పెద్దవాళ్ళకి చెప్పి కాస్త తెలియపరిచి ఒప్పించుకొని అది వివాహం వరకు తీసుకెళ్లాలనుకునేవారు ఈ సమయకాలం దయచేసి కాస్త శాంతంగా ఉండటం మంచిది. ఎందుకంటే మీ చదువుల గురించి, మీ ఎడ్యుకేషన్ల గురించి, మీ లైఫ్ గురించి కుటుంబంలో వారికి ఉన్న ఆలోచనలు వేరైతే, వాడకూడని సందర్భంలో వాడకూడని మాట వాడినప్పుడు ఏమవుతుందంటే సమస్య కాస్త పెరిగి పెద్దదవుతుంది. కాబట్టి కాస్త దానికి కొంచెం మరో సమయం, మంచి సమయం చూసి ఆలోచన చేయండి తప్ప ఈ సమయకాలం మీకు అంత మంచి ఫలితాన్ని చూపించదు. తర్వాత మీ నుండి దూరమైన వారిని కూడా మీరు తిరిగి కలుపుకోవడానికి ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తారో అవి ఈ సమయకాలం మాత్రము కొంత మీకు సామరస్యంగా అనుకూలంగా ఇందులో ఒక్క అంశంలో మాత్రము కొద్దిగా మీకు సంతోషకరంగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమలో జరిగే కొన్ని మార్పులు, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాల వల్ల జరిగేటటువంటి సమస్యలు కొన్ని మార్పులు, ఈ రెండు పరిశీల ఈ రెండు అంశాలను మనం పరిశీలించినట్టయితే భార్యాభర్తల మధ్య కొంతమంది ఏదైతే ఇప్పుడు భార్య కుటుంబంలో భర్త పరిస్థితి బాగుండో లేకో కుటుంబ బరువు బాధ్యతలు తీసుకొని ఆమె బ్రతుకు తెరువు కోసం వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అనుకోకుండా కొన్ని చెప్పుడు తప్పుడు దారుల్లో అలవాటు ప్రకారంగా లేకపోయినా అనుకోని పరిస్థితుల వల్ల కొన్ని తప్పుడు దారులు ఆమె అడుగు పడటం వల్ల జరిగేటటువంటి కొన్ని పరిచయాల వల్లనైనా భార్యాభర్తల మధ్య సమస్యలు ఏర్పడవచ్చు. భర్త భార్యనే కాదని పరస్త్రీ వ్యామోహంలో పడి పరాయి స్త్రీ యొక్క ఆలోచనలో పడి కొంత మందుకు బానిసతత్వం అవటము, కుటుంబాన్ని పట్టించుకోకపోవటము, కొన్ని చెడు అలవాట్లు నేర్చుకోవటము, ఇంట్లో భార్యాభర్తల మధ్య నిరంతరం సమస్యలు, గొడవలు, ఇబ్బందులు ఏర్పడటము. ఒకనొకప్పుడు ఇద్దరు ప్రేమికులు ప్రేమికులుగా అభిమానంగా బతికిన మనుషులు భార్యాభర్తలు ఏనాడు వారి మధ్య సమస్యలు రానివి ఈనాడు ఒకరికొకరు సంబంధం లేని స్థితిలో పడిపోయి బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉండి అత్తమామల వలన అయ్యే బాధలు కావచ్చు, తల్లిదండ్రుల వలన కావచ్చు, ఇంట్లో అన్నదమ్ముల వలన, బామర్దుల వలన, మరుదుల వలన పెళ్ళైన కొద్ది రోజుల్లో కూడా విడిపోయే పరిస్థితులు బయటపడి కోర్టు చుట్టూ సమస్యల చుట్టూ తిరుగుతూ పిల్లల కుటుంబం ఉండి కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా బతుకుతున్నటువంటి భార్యాభర్తల్లో కూడా ఈ సమయకాలం మీకు జరిగిన తప్పులను తెలుసుకొని తర్వాత మంచి చెడులను ఆలోచిస్తూ ఒకప్పుడు లేనటువంటి మనుగడకు కావాల్సిన విచారణను ఇప్పుడు దృష్టిలో పెట్టుకొని అన్నిటినీ తెలుసుకొని జాగ్రత్త బతకాలన్నటువంటి ఆలోచన మొదలయ్యే మార్గాలు ఈ సమయకాలంలో మొదలవటం, తర్వాత ఏదైతే తిరిగి మీ నుంచి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మీకు ఇంతకుముందు ఏదైతే జరగని ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు జరగటం కానీ, తర్వాత దూరమైన వారిని తిరిగి కలుపుకోవటానికి దైవ సంకల్పంతో ఒక మానవ మాత్ర రూపంలో మీకు ఒక సహాయ సహకారాలు ఎదురయ్యి తప్పకుండా ఆ సమస్యలు తీరే పరిస్థితులు ఎదురవుతుందని చెప్పాలి. అదే మాదిరిగా కొంత వివాహేతర సంబంధాల వల్ల ఏర్పడ్డ పరిచయాలు, ఇప్పుడు వివాహేతర సంబంధానికి ఏర్పడే పరిచయంలో ఒక సందర్భంలో ఒక వయసు దాటిన తర్వాత నుంచి ఒక ఇంత వయసు అనే దానికి కూడా అర్థం లేకోకుండా ఏర్పడుతున్నటువంటి పరిచయాలను కొన్ని చూస్తూ ఉంటాము.
అలాగే మరికొందరిలో కుటుంబము పెద్దరికము అన్ని విధాలుగా ఉండి పిల్లలు కుటుంబం ఒక్కొక్కసారి పిల్లలు పెళ్ళిడికి వచ్చినటువంటి వారు కూడా, పిల్లలు పెళ్ళిళ్ళు అయిన వారు కూడా కొన్ని అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కూడా కొన్ని వివాహేతర సంబంధాలలో వాళ్ళ కుటుంబ వ్యక్తిగత పరిచయాల వలన, అనుకోని కొన్ని కారణాలు బయటకు చెప్పుకోలేకపోవడం వలన, అనుకోకుండా ఏర్పడిన పరిచయాలు కాస్త ఆ వివాహేతర సంబంధాలుగా కొంత అక్రమ బంధాలుగా ఏర్పడిన తర్వాత ఈ తులారాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా కొన్ని సహజంగా ఒక తప్పును చేయటానికి చాలా భయభ్రాంతులతో ఒక తప్పు చేసే అంశంలో ఉన్నప్పుడు చేయకుండా ఉండటానికే చాలా భయంగా ఉండి ఆలోచించేటటువంటి మనస్తత్వాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే అనుకోని పరిస్థితుల వలన చేయొద్దు, తప్పు చేయకూడదనే భయస్థులుగా ఉండేటటువంటి వీరు ఎప్పుడైతే ఒక తప్పులు అడుగు పెడతారో ఇక దాన్ని వారు వెనక తిరిగి వచ్చే స్థితిలో కాకుండా వారి ప్రేమ కూడా అంతే భయంకరంగా, అంతే భయంకరంగా, అంత చాలా లోతులకు వెళ్ళిపోయేటటువంటి స్థితిగతులు వాళ్ళ ప్రేమ కూడా అంత స్థితిలోకి వెళ్తుంది. కాబట్టి అటువంటి ప్రేమ వీరి మధ్య ఏదైతే కొంత వివాహేతర సంబంధంలో ఒకరి మీద డిపెండ్ అయ్యి ఒకరిని ఇంట్రెస్ట్ పెట్టుకున్నారో మైండ్లో స్త్రీ కానీ పురుషుడు కానీ, వాళ్ళని సహజంగా మర్చిపోవటము లేదా ఏదో కాలక్షేపానికి ప్రేమించి వదిలేసామనేటటువంటి తత్వం ఉండదు. అది సర్వం కోల్పోతున్నా వారిని వారు దహించుకుంటూ పోతున్నా కానీ వారిని విడిచిపెట్టేటటువంటి తత్వం చేయరు. అలాంటి వివాహేతర సంబంధాలలో ఈ ప్రభుత్వ రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ IT రంగాల్లో కానీ, విదేశాల కోసం, చదువుల కోసం, ఉద్యోగుల కోసం వెళ్ళి అక్కడ కొంతమంది ఏదైతే ఈ ప్రేమ అభిమానాల్లో ఏర్పడి శారీరక సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత వివాహం అవుతుందనుకునే సమయంలో కొన్ని బాధ్యతలు బరువులు తీర్చుకొని పెళ్లిగా చేసుకుందాం అనుకున్న సమయంలో కులమతాలు సరిగా లేవను అంటే ప్రేమకు ముందు లేని అడ్డంకులు వస్తాయి తర్వాత నిదానంగా. ఇప్పుడు ప్రేమికులు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులం ఒప్పుకోవట్లేదు, మమ్మ ఒప్పుకోవట్లేదు, అప్పుడు ఉండదు. కలుసుకునేటప్పుడు ఇద్దరు కలిసి తిరిగేటప్పుడు, ప్రేమికులుగా ఇద్దరు ఒకరినొకరు దగ్గరగా అయ్యేటప్పుడు, అప్పుడు నిన్ను ఇష్టపడుతున్నా ఉన్నప్పుడు ఇప్పుడు అప్పుడు అవన్నీ గుర్తుకు రావు, ఇక తర్వాత వస్తాయి గుర్తుకి. ఇట్లా కొన్ని లేనిపోయినటువంటి అసందర్భమైనటువంటి విషయాలను చెప్పి తప్పించుకొని వారి నుంచి దూరం అయ్యేటటువంటి ప్రయత్నాలు ఏవైతే జరుగుతాయో ఆ దూరం అయిపోయిన వారి గురించి వీరు బాధపడే అరే ఎందుకు తప్పు చేసామా అనే దానికన్నా వారిని మర్చిపోలేక వేదన పడేటటువంటి మార్గాలలో ఏవైతే ఉన్నాయో అలాంటి వివాహేతర సంబంధించిన సమస్యల నుంచి కూడా వారిని వారు బయటపడటానికి వారికి ఒక సహాయ సహకారము ఒక భగవంతుడి రూపంలో ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి, వారు ఆ సమస్య నుంచి కోలుకునే మార్గం కూడా ఈ సమయకాలంలో తప్పకుండా వారికి ఎదురవుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా చాలామంది ఇప్పుడు జాతకాలలో నక్షత్రాలలో లోపం వలన మనిషి వ్యక్తిగతంలో అంటే ఇరువురు కావాలని ఒక్కొక్కడు గొడవ పెట్టుకున్న స్వభాస్తుడు ఉంటాడు.
వాడంతట వాడు స్వతహాగా గొడవ పెట్టుకుంటే ఏమవుతుందంటే తర్వాత తెలుసుకుని వచ్చి మళ్ళా నమస్కారం చేసి సారీ చెప్పి తిరిగి మాట్లాడేది అది వ్యక్తిగతంగా చేసే తప్పు. జాతకంలో ఏదైనా లోపం ఉంటే చిన్న చిన్న అపార్థాల వల్ల వచ్చినా దానికి కొన్ని శరణం అంటే కొన్ని దుష్ట ప్రభావాలు కూడా పోతాయి కాబట్టి చిన్న చిన్న పూజలు చేసుకుంటే పోయి వేరు. కానీ కొంతమంది ఏమిటంటే కొన్ని చెడు ప్రభావాలు చేసి కావాలని కొంతమంది విడదీయటానికి చేసే ప్రయోగాలు జరిగి ఒక్కొక్కరు భార్యాభర్తలు కలిసి ఉండకోకుండా వాళ్ళ స్థితిలో ఉండటానికి వాళ్ళు చేసే కొన్ని చెడు ప్రయోగాలు ఉన్నప్పుడు తర్వాత కొన్ని మాంత్రిక ప్రభావాలు, వశీకరణ ప్రభావాలు, మరుగుమందు ప్రభావాలు ఇలాంటి ప్రయోగాలు చేసినప్పుడు కూడా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ సమస్య పోదు. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో ఖమ్మం నుంచి ఒక తెలిసిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పాప సరిగ్గా లేదు స్వామి, ఇట్లా ప్రేమకు సంబంధించిన ఇబ్బంది పడుతున్నారు అంటే ఆ పాప విషయంలో ముందస్తుగా చాలా ఒక నాలుగు మూడు సంవత్సరాల నుంచి ఆ పాపని వాళ్ళు క్యూర్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు ఎన్నో బాధలు పడుతున్నా కుటుంబంలో ఫ్యామిలీ వల్ల కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది పూజలు, దైవ దర్శనాలు, దైవయాత్రలు, తర్వాత కొన్ని హోమాలు, వ్రతాలు ఇలాంటివి చేస్తూ ఎన్నో చోట్ల ఎంతో ఖర్చు పెట్టుకుని ఎక్కడెక్కడో తిరిగినా కానీ ఫలితం లేదు. మన దగ్గరకు వచ్చి వారు వచ్చి సంప్రదించి కలిసి కొంచెం ఫస్ట్ ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వచ్చి వాళ్ళందరూ వారు కారు వచ్చుకొని వచ్చి మన దగ్గరకు వచ్చి ఆశ్రమానికి వచ్చి కలిసి సంప్రదించిన తర్వాత మనం పరిశోధన చేసేది ఏంటంటే సమస్య ముందు వ్యక్తిగతంగాను జాతక లోపంగాను లేదా ఉందా అనేది పరిశీలించి దాన్ని విడిచిపెట్టేయాలి. కానీ సమస్య ఎక్కడి నుంచి వస్తుంది, ఏదైనా ఒక సమస్యని మనం చాలా కాలంగా దాన్ని ఫేస్ చేస్తూ వస్తున్నామంటే అది తప్పకుండా వారు స్వతహాగా చేసిన తప్పు కాదు, జాతకంలో ఉన్న లోపం కాదు, వ్యక్తిగతంగా కావాలని వారు చేసుకున్న తప్పు కాదు. ఏదైనా అలాంటివి ఉంటే ఒక రోజు, రోజులు, వారాలు, నెలల్లోనే తీరిపోతాయి. కానీ అంతకు మించి నాలుగైదు నెలలు, రెండు నెలలు, నెల దాటి పైనుంచి సమస్య పడుతూ వస్తున్నామంటే ఎవరైనా ఏదైనా కాకుండా శాశ్వతంగా చేసిన చెడు ప్రభావాలు జరిగినప్పుడే సమస్య బలంగా ఉంటుంది, శాశ్వతంగా దాని నుంచి మనం బాధపడే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. అలా ముందు సమస్య దేనివల్ల జరిగింది అనేది నిర్ధారణ చేసుకున్న తర్వాత దాని నుంచి మనం ఆ సమస్య నుంచి ఎలా బయటపడగలుగుతాం అనేది మనకు అర్థమవుతుంది. అలాంటివి ఏమైనా మీకు తెలియక సమస్య గురించి మీరు ఎన్నెన్నో ప్రయత్నాలు తిరిగి ఎక్కడెక్కడ అలసిపోయినా కానీ దానికి ఉపయోగం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సమస్య ఏదైనా చెడు ప్రభావం వల్ల నరుల నుంచా ఇంకా ఏదైనా వ్యక్తిగత కారణాల వల్ల జరుగుతుందో తెలుసుకొని దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత తెలియాలి. అలాంటిది దాన్ని మీకు తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించి కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.